ప్రేమ పెళ్లి ఆమె పాలిట శాపమైంది. భర్త ఇంట్లో వేధింపులు భరించలేక తనువు చాలించింది. సెల్ఫీ వీడియో తీసుకుంటూ లైవ్లో ఆత్మహత్య చేసుకుంది. ఈ షాకింగ్ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
యూపీ రాజధాని లక్నోలోని బక్షికా తలా పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న అనురాగ్ సింగ్, మృతురాలు సౌమ్య కశ్యప్ 4 నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వివాహం జరిగిన నాటి నుంచే సౌమ్యకు భర్త నుంచి, అత్తింటి వారి నుంచి వేధింపులు మొదలయ్యాయి. సౌమ్య కట్నం తీసుకురాకపోవడంతో అనురాగ్ కుటుంబం కట్నం గురించి ఇబ్బందులకు గురి చేసేవారని బాధితురాలు వీడియోలో తెలిపింది. కుటుంబ సభ్యుల ఒత్తిడితో అనురాగ్ ఆమెను వేరే వివాహం చేసుకోవాలని కూడా బలవంతం చేస్తున్నాడని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇది మాత్రమే కాదు, అనురాగ్ తరచుగా తనను కొట్టేవాడని ఆరోపించింది. ఈ మేరకు సౌమ్య ఇన్స్టాగ్రామ్లో ఒక భావోద్వేగ వీడియోను పోస్ట్ చేసింది. ఈ వీడియో ద్వారా తన బాధను పూర్తిగా వ్యక్తపరిచింది. అత్తింటి వేధింపులు, భర్త కూడా వారికి సపోర్టుగా మారడంతో సౌమ్య మానసికంగా కృంగిపోయింది. తనను మానసికంగా వేధించారని, తన భర్త, ఆయన బావ, బావ సోదరుడు కూడా తనను వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. నా భర్త బావ సంజయ్ పోలీస్ శాఖలో పనిచేస్తున్నాడు. అతని సోదరుల్లో ఒకరైన రంజిత్ న్యాయవాదిగా ఉన్నాడు. వారు నన్ను చాలా రకాలుగా హింసించారని బాధితురాలు తన ఆవేదనను వెళ్లగక్కింది. ఈ రోజు తాను చనిపోతున్నానంటే వీరే కారణమంటూ ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
मेरे मम्मी ये लोग दूसरी शादी करवाना चाहते हैं उसकी। इसका जीजा रायबरेली पेशी पुलिस में है, संजय नाम उसका। इसका रंजीत भाई है, वह एडवोकेट है। वो कहता हम वकील हैं और हम तुझे बचा लेंगे, इसको मार दे। तो ये लोग मुझे इतना मरवाते, टॉर्चर करवाते, बहुत मरवाते पिटवाते हैं। उस टाइम मैंने इससे शादी करी, इसने बचने मुकदमा बचने के लिए उससे शादी करी।